అనే ఈ మూవీని సమర్పించడం జరిగింది. ఈ Swiss Bank Daredi movie total అంతా కూడా డబ్బింగ్ కంప్లీట్ చేసుకుని ఆల్మోస్ట్ రిలీజింగ్ స్టేజ్లో ఉంది. ఈ మంత్ ఎండింగ్కి రిలీజ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. ఈ మంత్ ఎండింగ్లో ఈ మూవీ రిలీజ్ అవబోతూ ఉంది. మరి ఈ Swiss Bank Daredi ఇది ఒక టైటిల్, వెరైటీ టైటిల్. ఈ ఎలక్షన్ వచ్చే మూమెంట్లో ఈ ఎలక్షన్కి సంబంధించి ఓటు హక్కును ఎలా ఉపయోగించుకోవాలి, ఒక మంచి రాజకీయ నాయకులకు మనం ఓటేస్తే ఎటువంటి మంచి ఫలితాలు మనకు వస్తాయి అనే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అండి. ఓన్లీ మెసేజ్తోనే కాకుండా బ్రహ్మాండమైన వద్ద రోలింగ్ నడుస్తుందా, ఓ మెసేజ్ ఓరియంటెడే కాకుండా ఒక మంచి కమర్షియల్ మూవీ కూడా అవుతుంది ఇది. హరికృష్ణ గారి మ్యూజిక్, బ్రహ్మాండమైన ఒక 5 సాంగ్స్ అండి, వండర్ఫుల్ సాంగ్స్ ఇందులో ఉండటం జరిగింది. చాలా కమర్షియల్ హిట్గా కూడా అయ్యేటటువంటిది. ఉపేంద్ర గారు కానీ హీరోయిన్ భావన గారు కానీ చక్కటి యాక్షన్తో ఒక యాక్షన్ మూవీ, కమర్షియల్ విత్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీగా ఇది రేపు ఈ మంత్ ఎండింగ్కి మనకు అన్ని కేంద్రాల్లోనూ విడుదలకు రిలీజ్కి రెడీగా ఉంది. ఒకసారి ఇంకా ఏమన్నా దీన్ని కవర్ చేయాల్సింది.
నెక్స్ట్ మీరు మాట్లాడాలి కాబట్టి మీరు సరిపోతుంది సార్. ఎందుకంటే ఎవరు
దారేది అనే సినిమా కథ. నేటి రాజకీయ నాయకులందరూ డబ్బులు అవినీతి చేసి, నేటి రాజకీయ నాయకులు నేటి వ్యవస్థలో అందరూ అవినీతి చేసి డబ్బులు సంపాదించుకొని స్విస్ బ్యాంకులు దాచిపెడితే, మన హీరో ఈ సినిమాలో హీరో వచ్చే ఉపేంద్ర గారు ఆ డబ్బుని ఎలా బయటకు తేవాలి, తెచ్చి పేద ప్రజలకు చేస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ మీద జరిగింది. ఈ సినిమా నేను నిర్మాతనండి, నా పేరు రమేష్ బాబు అవలూరి. ఈ సినిమాని నిర్మించాం. మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. ఎవరు ఎలక్షన్ మూమెంట్లో ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, ఎవరికి ఓటేయాలా, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఓటు స్కామ్ చేసుకోవాలని బయట పెట్టాడు ఈ సినిమాలో. మంచి సాంగ్స్ ఉన్నాయి, 5 పాటలు ఉన్నాయి, చాలా అద్భుతంగా వచ్చింది. వి హరికృష్ణ సంగీతం సూపర్గా వచ్చిందండి. భావన హీరోయిన్ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఉంది, మంచి ఫైట్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి. హనుమయ్య బండారు గారు మాటలు పాటలు రాశారు. తర్వాత హరికృష్ణ మ్యూజిక్.
అంటే పర్టికులర్ అసలు ఉపేంద్ర గారి క్యారెక్టర్ ఏంటి ఆయన అంటే ఒక
ఉపేంద్ర గారు ఈ సినిమాలో, భావన ఈ సినిమాలో under cover operation, CBI officer అండి, అండర్ కవర్ ఆఫీసర్ భావన. ఉపేంద్ర గారు బేసికల్గా దొంగ. అయితే తర్వాత ఈ అవినీతిని చూసి దేశాన్ని బాగుపడే విధంగా డబ్బులు తెస్తే బాగుంటుంది అనేది స్విస్ బ్యాంక్ డబ్బులు ఎలా బయటకు తేవాలని కాన్సెప్ట్ మీద వస్తాడు.
ఓకే, అంటే దీంట్లో హైలైట్స్ ఏంటి, మీరు పర్టికులర్ ఫీల్ అయిన హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ అంటే ఈ సినిమాలో హైలైట్స్ ఏంటంటే ఈ స్కామ్లన్నీ బయట తేవడం హైలైట్. ప్రజెంట్ రాజకీయ నాయకులు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు తేవడం హైలైట్. సాంగ్స్ చాలా బాగున్నాయి. పైపెచ్చు ఓటర్ ఎవరికి ఓటేస్తే మంచిది అనే కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. అందువలన ఈ సినిమా చేశాను. మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, చాలా బాగుంది.
అంటే బిజినెస్ పరంగా అసలు ఎలాంటి రెస్పాన్స్?
బిజినెస్ బాగా అయిందండి. మేము అనుకున్న దానికంటే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మంత్ సినిమా రిలీజ్ అయిపోతున్నాము. బిజినెస్ మొత్తం అయిపోయింది, మంత్ సినిమా రిలీజ్ చేస్తున్నాం. అంతేనా? బాగుందా బాగాలేదా?
బాగుంది.
ఫస్ట్ మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మీరావు. నేను స్విస్ బ్యాంక్ దారి ఇక్కడలో ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. స్విస్ బ్యాంక్ దారి ప్రొడ్యూసర్ రమేష్ గారు ఈ ఆపర్చునిటీ నాకు ఇప్పించారు. I'm very glad. ఇంకా చెప్పాలంటే ఉపేంద్ర గారితో వర్క్ చేసి నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే నాకు తెలుగు కొంచెం అంత ప్రాపర్గా ఉండదు. ఇంకా మెయిన్ లీడ్ ఆ అమ్మాయి చాలా బాగా దీనిలో యాక్ట్ చేశారు. నేను ఫ్యూచర్లో అతనితో ఇంకా వర్క్ చేస్తానని డ్రీమ్ చూస్తున్నాను. ఇంకా రమేష్ గారు ప్రొడక్షన్లో మళ్ళీ ఫ్యూచర్లో యాజ్ అ యాక్ట్రెస్గా నేను రావాలని కోరుకుంటున్నాను. నా బెస్ట్ విషెస్ రమేష్ గారితో ఆల్వేస్ ఉంటుంది.
ఓకే, my.